అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Rythu Bharosa గురించి చాలామంది అడుగుతున్నారు, రకరకాలుగా ఫోన్లు చేస్తున్నారు. వానాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? జనవరిలో ఇస్తారా, లేకపోతే డిసెంబర్లో ఇస్తారా, లేకపోతే ఈ నెలలోనే ఇస్తారా? ఎందుకంటే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్ ముందు Congress ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి వ్యవహారం చేస్తారు. మరి ఎలక్షన్ కంటే ముందే రైతు భరోసా ఇస్తారా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తారా? ప్రభుత్వం ఎజెండా ఏంది? Congress ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు ఎప్పుడు విడుదల చేయవచ్చు అని చెప్పి చాలామంది అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను కొంతమంది Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో కూడా డిస్కస్ చేసిన, రైతు భరోసా ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతున్నారు, ఎంతమందికి ఇవ్వబోతున్నారు, ఏ విధంగా ఇవ్వబోతున్నారు అని చెప్పి కొంతమందితో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తే, అసలు రైతు భరోసా గురించి Congress ప్రభుత్వం ఎటువంటి చర్చలు పెడతలేరట. రైతు భరోసా గురించి Congress ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటలేరట. మొన్న క్యాబినెట్ మీటింగ్ నడిచింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఎవరెవరిని మంత్రులు పెట్టాలి, ఎవరెవరిని మంత్రులను తీసేయాలి, లేకపోతే సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు పెట్టాలి, అధిష్టానానికి మనం ఏం చెప్పాలి, రాబోతున్నటువంటి ఏదైతే ఖైరతాబాద్ ఉప ఎన్నికైనా స్టేషన్ గన్పూర్ ఉప ఎన్నికైనా పరిస్థితి ఏంది, లేకపోతే జిహెచ్ఎంసీ ఎలక్షన్ పరిస్థితి ఏంది, ఎంతసేపు Congress ప్రభుత్వం ఎలక్షన్స్ గురించి ఆలోచన చేస్తున్నారు, తర్వాత ప్రభుత్వానికి సంబంధించినటువంటి డబ్బులు ఎట్లా, పథకాలు ఎట్లా అని ఆలోచన చేస్తున్నారు తప్ప మరి రైతుల పరిస్థితి ఏంది, రైతులకు రైతు భరోసా ఇవ్వాలి, మరి ఎండాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా చాలా డిలే చేసినాం, మరి వానాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా అయినా సకాల టైంలో ఇవ్వాలనేటటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉండాలి కదా. మొన్న క్యాబినెట్ మీటింగ్లో రైతు భరోసా గురించి డిస్కషనే లేదట, అసలు రైతు భరోసా గురించి మాట్లాడలేదట, ఎవ్వరు కూడా, మంత్రులు కూడా మాట్లాడలేదట, ముఖ్యమంత్రి మాట్లాడలేదట, అధికారులు మాట్లాడలేదట, అసలు ఎవరు డిస్కస్ చేయలేదట రైతు భరోసా గురించి. ఓ విధంగా చెప్పాలంటే కొంతమంది లీడర్లతో మాట్లాడితే రైతు భరోసా ఎక్కడిది అంటుర్రు. రైతు భరోసా ఎక్కడిది, అసలు డిస్కషనే లేదు ప్రభుత్వంలో. ప్రభుత్వం రైతు భరోసా మర్చిపోయినారు. రైతులకు మేము 7,500 రూపాయల చొప్పున 15,000 రూపాయలు సంవత్సరానికి రైతు భరోసా ఇవ్వాలనే విషయం Congress ప్రభుత్వం మర్చిపోయారు. పోనీ 15,000 రూపాయలు మా దగ్గర పైసలు లేవు, kcr అప్పు చేసింది కాబట్టి 6,000 రూపాయలు 6,000 రూపాయలు ఇస్తాం రెండు దఫాలుగా, 12,000 రూపాయలు రైతుల అకౌంట్లో వేస్తామని Congress ప్రభుత్వం చెప్పినారు. మరి ఆ 12,000 రూపాయలు కూడా మర్చిపోయారు. రైతు భరోసా మర్చిపోయిర్రు, రుణమాఫీ మర్చిపోయిర్రు, పంట బోనస్ మర్చిపోయిర్రు, అన్నీ మర్చిపోయారు. కౌలు రైతులకు పైసలు కూడా మర్చిపోయారు Congress ప్రభుత్వం. ఇప్పుడు ఏంది, ఎంతసేపు ఎన్నికలు ఎట్లా, ఈ ఎలక్షన్లో ఎన్ని సీట్లు రావాలి, ఈ ఎలక్షన్లో Congress గెలవాలి, మన పరిస్థితి ఏంది, మన పైన వ్యతిరేకత ఉందా లేదా, మన ప్రభుత్వం ఏమైనా కూలిపోతుందా, నా ముఖ్యమంత్రి కుర్చీని కాపాడుకోవాలని Revanth Reddy, మా మంత్రుల కుర్చీలు కాపాడుకోవాలని చెప్పి మంత్రులు, ఎమ్మెల్యేలు ఏంది మళ్ళీ మేము గెలుస్తామో లేమో అని చెప్పి ఎమ్మెల్యేల బాధ, ఎట్లా సంపాదించుకోవాలని చెప్పి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వర్షన్. అంతే తప్ప రైతులకు సంబంధించినటువంటి వ్యవహారం ఎక్కడ కనబడతలేదు. కానీ నేను కొంత తెలుసుకున్నటువంటి అంశం ఏంటంటే, 2 ఎకరాలకే రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో Congress ప్రభుత్వం ఉన్నది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. 2 ఎకరాల వరకే ఆగేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఎందుకంటే గతంలో మొత్తం అందరికీ ఇయ్యలే రైతు భరోసా. 50 ఎకరాలు ఉన్న వాళ్ళకు, 100 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు భరోసా రాలే. కేవలం 5 ఎకరాల లోపు, 7 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు రైతు భరోసా ఇచ్చారు. ఆ రైతు భరోసా కూడా గతంలో ఇచ్చింది, అందరి అకౌంట్లో పడలే. కొంతమంది అకౌంట్లో పడ్డాయి, కొంతమంది అకౌంట్లో రైతు భరోసా రాలే. అంతెందుకు Revanth Reddy కి సంబంధించినటువంటి సొంత కొడంగల్ నియోజకవర్గంలో, Revanth Reddy సొంత గ్రామంలో కూడా రైతు భరోసా రాలే. ఆయన నియోజకవర్గంలో సుమారు 600-700 మందికి రైతు భరోసా రాలే. Revanth Reddy సొంత నియోజకవర్గంలో చాలా మంది రైతులు ఫోన్లు చేసిర్రు, ఫోన్లు చేసి మాట్లాడిర్రు, వాళ్ళ సమస్యలు చెప్పిర్రు. కాబట్టి రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో Congress ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? ఇప్పుడు రైతులకు Congress ప్రభుత్వం ఒక షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. ఆ షాక్ ఏందనేది మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. రైతు భరోసా ఎంతమందికి రావచ్చు, రైతు భరోసా ఎన్ని ఎకరాలకి ఇవ్వచ్చు అనేది కూడా డెప్త్గా మనం డిస్కస్ చేద్దాం. అన్ని వివరాలు నేను మీకు చెప్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, మీరు వీడియో ఎట్లైనా లాస్ట్ వరకు చూస్తారు కదా, లైక్ కొట్టుర్రి. ఎందుకంటే మన ఛానల్ని అడ్డుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది ఏమంటారు రిపోర్ట్లు కొడుతురు, కొంతమంది మన ఛానల్ వీడియోలు పోకుండా చేస్తున్నారు. కాబట్టి మీరే కాపాడుకోవాలి ఇలాంటి ఛానల్ని. ఎందుకంటే రైతుల గురించి స్టార్టింగ్ నుండి పోరాటం చేస్తూ వచ్చిన, రైతు భరోసా మా రైతులకు రావాలని చెప్పి Congress ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ధర్నాలు చేసిన, బయటకు వచ్చి మాట్లాడినా, ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చిన, రైతుల గురించి పోరాటం చేస్తూ వచ్చిన. కాబట్టి మీరు నాకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైట్గా టాపిక్లోకి పోతే అసలు Telangana రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఉన్నారు, ఎన్ని ఎకరాలకు రైతు భరోసా రావాలి, Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది రైతులను వాళ్ళు రైతు భరోసా రాకుండా కొట్టేసినారు, ఎన్ని ఎకరాలకు కొట్టేసినారు అనేది డెప్త్గా మాట్లాడుకుందాం. ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇవ్వబోతున్నారు అనేది కూడా ఒక డేటా ప్రకారం నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. మొత్తానికి రైతులు వచ్చేసి టోటల్ ఫార్మర్స్, మొత్తం రైతులు వచ్చేసి పూర్తి స్థాయిలో సుమారు 70 లక్షల మంది రైతులు ఉన్నారు. ప్రజెంట్ 70 లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ 70 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం కనబడుతున్నది. వాస్తవానికి Congress ప్రభుత్వం రాకంటే ముందు సుమారు 82 లక్షల మంది రైతులు ఉండినట. దాదాపు 12 లక్షల నుండి ఒక 10 లక్షల మంది రైతులను తీసేసిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి తీసేయడానికి రకరకాల రీజన్స్ కూడా కొంత కనబడుతున్నటువంటి వ్యవహారం. అంటే BRS ఉన్నప్పుడే కొంతమంది రైతులు పోయిర్రు, Congress వచ్చిన తర్వాత ఇంకొంతమందిని తీసేసినారు. తీసేయడానికి కొంతమంది రైతులు అనేటటువంటి పేరుతోటి ఆ భూమి అంతా బీడే ఉంటుంది, వాళ్ళకి పట్టా పాస్ పుస్తకం ఉంటుంది, ఆ భూమిలో వాళ్ళు సాగు చేయరు, పంట పండది, ఆ మొత్తం చెలుకు ఉంటుంది, ఆ చెలకలో బండలు మొత్తం గుట్టలు అవే ఉంటాయి. కాకపోతే పాస్ పుస్తకం ఉంటుంది, 2 ఎకరాలు ఒక ఆయన పేరు మీద ఉంటుంది, ఆయన వ్యవసాయం చేయడు, ఇంటికాడ కూర్చుంటాడు, లేకపోతే హైదరాబాద్లో ఉంటాడు. సో ఎవరెవరైతే వ్యవసాయం చేస్తలేరో, ఎవరెవరికైతే భూమి ఉందో ఆ భూమిలో వ్యవసాయం చేయనటువంటి పంట పండనటువంటి భూమిని కొట్టేసిర్రు. తర్వాత వ్యవసాయం చేయనటువంటి రైతులకు సంబంధించినటువంటి పేర్లను కూడా Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కొట్టేసినారు. వాళ్ళు వ్యవసాయం చేస్తలేరు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు రైతు భరోసా అని చెప్పి చాలా మంది రైతుల పేర్లు తీసేసినటువంటి అంశాన్ని కూడా కొంత కనబడుతుంది. మొత్తం రైతులు 70 లక్షల మంది రైతులు ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి సమాచారం. టోటల్ భూమి వచ్చేసి ఎంత భూమికి రైతు భరోసా రావాలంటే సుమారు 1,42,00,000 ఎకరాలకు రైతు భరోసా రావాలంట. 1,42,00,000 ఎకరాలకు రైతు భరోసా రావాలి. దీన్ని బట్టి చూస్తే ఒక్కొక్క రైతు పేరు మీద 20 ఎకరాలు ఉన్నది, ఒక్కొక్క రైతు పేరు మీద 30 ఎకరాలు ఉన్నది, ఒక్కొక్క రైతు పేరు మీద 120 ఎకరాలు కూడా ఉన్నది. ఇప్పుడు మల్లారెడ్డి అనేటోడు ఉన్నాడు, ఆయన మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే, ఆయన పేరు మీద 200 ఎకరాలు కూడా ఉంటుంది, 50 ఎకరాలు 60 ఎకరాలు కూడా ఉంటుంది. ఆ మల్లారెడ్డి పేరు మీద 120 ఎకరాలు ఉంటే 20 ఎకరాలలో పంట పండిస్తాడు, 100 ఎకరాలు మొత్తం కూడా అపార్ట్మెంట్లు, ఆ కథ ఈ కథ, పార్కు గీర్కు, ఆ ఏదో పార్కింగ్ ఉంటే కాలేజ్ ఉంటే అవన్నీ. ఈ 100 ఎకరాలకు కూడా kcr ఉన్నప్పుడు రైతు బంధు వస్తుండే. Revanth Reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 20 ఎకరాలు పంట పండించేటటువంటి ల్యాండ్కు మాత్రమే రైతు భరోసా ఇచ్చిండు. మిగతా పనికి రానటువంటి పట్టా ఉండి పనికి రానటువంటి భూమికి రైతు భరోసా కొట్టేసిండు. కేవలం ఏదైతే సాగు చేస్తున్నటువంటి పంట ఉందో ఆ పంటకు మాత్రమే Revanth Reddy రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈ విషయంలో Revanth Reddy కి హ్యాట్సాప్ చెప్పాలి. కేవలం పంట పండించేటటువంటి రైతులకే రైతు భరోసా ఇచ్చిండు. అది కూడా 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు ఇయ్యలే. చిన్నకారు రైతులు, సన్నకారు రైతులకు ఇచ్చిండు. అంటే 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చిండు. అది కూడా 7 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా వచ్చినాయి. ఇది మొన్న వేసినటువంటి రైతు భరోసా ఒక 6 నెలల ముందు వేసారు కదా, అప్పుడు ఎండాకాలం పంటకు వచ్చినటువంటి రైతు భరోసా కరెక్ట్గా 7 ఎకరాలకు, 8 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి వచ్చినాయి. ఇప్పుడు మొత్తం ఓవరాల్గా 70 లక్షల మంది రైతులకు రైతు భరోసా వస్తే 1,42,00,000 ఎకరాలకు రైతు భరోసా రావాలి. రైతులేమో 70 లక్షలు, మొత్తం రావాల్సినటువంటి భూమికి 1,42,00,000 ఎకరాల భూమికి రావాలి. కాబట్టి రైతు భరోసా ఇప్పుడు ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతుంది Congress ప్రభుత్వం అనేది మనం డెప్త్గా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఎంతమంది రైతులు ఉన్నారు అసలు మన Telangana రాష్ట్రంలో? ఆ సంఖ్య కూడా మనకు తెలవాలి కదా. 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎంతమంది, 5 ఎకరాలు ఉన్న రైతులు ఎంతమంది, 10 ఎకరాలు ఉన్న రైతులు ఎంతమంది, 20 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎంతమంది? ఈ డేటా కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ 1 ఎకరం నుండి 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎంతమంది అంటే ఓవరాల్గా 20 గుంటలు, ఎకరం, 2 ఎకరాలు. 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు ఈ Telangana రాష్ట్రంలో అనేది మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులు సుమారు 42 లక్షల మంది రైతులు 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులే ఉన్నారు. 42 లక్షల మంది ఉన్నారు. ఎవరు? ఎకరము, 20 గుంటలు, 10 గుంటలు, 2 ఎకరాలు. 2 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు సుమారు 42 లక్షల మంది ఉన్నారు మన రాష్ట్రంలో, మన Telangana లో. ఇక తర్వాత 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు. 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు తెలుసా మన Telangana రాష్ట్రంలో? 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు 11 లక్షల మంది రైతులు ఉన్నారు. 11 లక్షల మంది రైతులు. మీకు మళ్ళీ అర్థమయ్యేటట్టు చెప్తా. ఎకరం 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులేమో 42 లక్షల మంది. తర్వాత 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్నటువంటి రైతులేమో 3 ఎకరాలు 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు 11 లక్షల మంది ఉన్నారు. తర్వాత 5 ఎకరాల నుండి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు మన Telangana రాష్ట్రంలో అంటే 4,40,000 మంది ఉన్నారు. 4,40,000 మంది రైతులు 5 నుండి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఉన్నారు. తర్వాత 10 ఎకరాలు ఓవరాల్గా ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు? మొత్తానికైతే ఎకరం 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులు 42 లక్షల మంది, 3 ఎకరాలు 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళేమో 11 లక్షల మంది, 5 ఎకరాల నుండి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులేమో 4,40,000 మంది ఉన్నారు. 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు తెలుసా? 94,000 మంది 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఉన్నారట. 94,000 మంది ఉన్నారు 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు. వీళ్ళు చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు కారు. 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు భూసామిలు, ఆసాములు అని పిలుస్తారు మన ఊళ్ళే, అట్నే పిలుస్తాం కదా. ఎక్కువ భూములను దొరాన్ని కూడా పిలుస్తాం. కాబట్టి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు 94,000 మంది ఉన్నారట. తర్వాత 25 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు ఈ Telangana రాష్ట్రంలో అంటే దాదాపు 6,488 మంది రైతులు 25 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు ఉన్నారట. 6,488 మంది. ఓవరాల్గా మొత్తం అంతా లెక్క చేస్తే 42 లక్షలు, తర్వాత 11 లక్షలు, 4,40,000, 94,000, 6,488 మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 58,84,488 మంది రైతులు ఓవరాల్గా కనబడుతున్నారు. అంత క్యాలిక్యులేట్ చేస్తే దీంట్లో 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులే సుమారు 90%, 90% రైతులు 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు Congress ప్రభుత్వం ఎజెండా ఏంది? ఈ 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులకి రైతు భరోసా ఇయ్యాలి. ఎందుకంటే 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులు వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉండయి, పాపం వాళ్ళు వ్యవసాయం చేసుకుని బతికేటటువంటి వాళ్ళు. తర్వాత చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు వడ్డీలకు డబ్బులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టేటటువంటి వాళ్ళు. కాబట్టి పేదవాళ్ళకే రావాలి కదా పథకాలు వస్తే. రేషన్ కార్డు ఎవరికి ఉంటుంది? పేదవాళ్ళకే ఉంటుంది కదా. కూపన్ బియ్యం ఎవరికి వస్తుంది? పేదవాళ్ళకే వస్తుంది కదా. ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తుంది. అంటే రేషన్ కార్డు ఉండేది ఎవరికి? పేదవాళ్ళకే కదా. పేదవాళ్ళకి కావాలంటే 2 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు రైతు భరోసా ఇవ్వాలి. 2 ఎకరాల లోపు దాదాపు 42 లక్షల మంది రైతులు ఉన్నారు. అంటే 90% రైతులు ఈ 2 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఈ 42 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో Congress ప్రభుత్వం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అంటే ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత సేమ్ విడతల వారికి ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారట. మొదటి విడత ఈ 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రావచ్చు. అంటే ఎలక్షన్ ముందు మాక్సిమం ఈ డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉందట. ఆ ఫస్ట్ వీక్లో ఇస్తే కనుక ఎలక్షన్ కంటే ముందు, సర్పంచ్ ఎలక్షన్ ముందు కనుక ఇస్తే ఫస్ట్ ఈ 42 లక్షల మంది రైతులకు ఇవ్వచ్చు. అంటే 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇవ్వచ్చు. దీంట్లో ఇంకో లాజిక్ ఏందో మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తే, ఈ 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎంత?
42 లక్షల మంది కదా. ఈ 42 లక్షల మంది రైతులకు సేమ్ kcr ఇచ్చినట్టు 5,000 రూపాయలే ఇచ్చేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. kcr ఎట్లయితే 5,000 రూపాయలు రైతు భరోసా ఇచ్చిండో గట్లనే ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఇదొక చర్చ. లేదు లేదు ఓవరాల్గా Revanth Reddy ప్రభుత్వం ఎండాకాలం పంటకి ఇచ్చినట్టు 6,000 రూపాయలు రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అంటే ఓవరాల్గా ఫస్ట్ విడత మాత్రం 42 లక్షల మందికి రావచ్చు, అది కూడా 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే. అందుకే బ్రీఫ్ డేటా చెప్పిన, ఎకరము 2 ఎకరాలు, 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎంతమంది? 42 లక్షల మంది. మీకు అర్థం కావాలని చెప్తున్నా, ఎన్నిసార్లు మొత్తుకోవాల్సిన లేదు, కానీ మీకు అర్థం కావాలని చెప్తున్నా. ఎందుకంటే మన వీడియోలు అందరూ పల్లెటూరులో ఉన్నటువంటి జనం చూస్తారు ఎక్కువ. ఇప్పుడు చాలామంది, కొంతమంది చదువుకున్న వాళ్ళు చూస్తారు, చదువుకోని లేని వాళ్ళు కూడా చూస్తారు. వాళ్ళకు కూడా అర్థం కావాలి కదా, 2-3 సార్లు చెప్తేనే అర్థమవుతుంది వాళ్ళకు కూడా. రైతులు చాలామంది చదువుకున్న వాళ్ళేమి ఉండరు, చదువు లేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి అర్థం కావాలి మనం చెప్పే భాష. అందుకే మళ్ళీ చెప్తున్నా, 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన Telangana లో 42 లక్షల మంది ఉన్నారట. 2 ఎకరాల లోపు ఉన్న రైతులు అంటే దాదాపు 90%, సగానికి సగం రైతులు 2 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. తర్వాత 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు 11 లక్షల మంది. ఓన్లీ 5 ఎకరాలే కాదు, 5 ఎకరాల కంటే లోపు అంటే 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వాళ్ళు 11 లక్షల మంది. 5 ఎకరాల నుండి 10 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది? 4,40,000 మంది. 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎంతమంది తెలుసా? 94,000 మంది ఉన్నారట. 25 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు 6,488 మంది ఉన్నారట. ఇది యాజ్ పర్ 2018కి సంబంధించినటువంటి డేటా ప్రకారం వికీపీడియాలో కూడా ఉంటుంది. ఈ డేటాని తెరపైకి తీసుకొచ్చిన. ఇప్పుడు ఓవరాల్గా 42 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నది Congress ప్రభుత్వం అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. దీంట్లో కొన్ని కొత్త రూల్స్ ఏం కనబడుతున్నాయి అంటే, కొత్త రూల్స్, ఈ కొత్త రూల్స్ ఏందట అంటే, రేషన్ కార్డు ఉంటుంది కదా, ration card Aadhaar card link అయి ఉండాలి. తర్వాత ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి link, ration card link, pass పుస్తకానికి సంబంధించినటువంటి లింక్ అయి ఉండాలి, పట్టా పాస్ పుస్తకానికి. ఈ అన్నిటికీ లింక్ ఉంటేనే రైతు భరోసా వచ్చేటటువంటి కార్యక్రమం, సారీ రైతు భరోసా, సారీ అంతే కదా, రైతు భరోసా వచ్చేటటువంటి కార్యక్రమం ఉండొచ్చు. తర్వాత దీంట్లో ఇంకో లాజిక్ ఏంది తెలుసా? దీంట్లో ఇంకో లాజిక్ ఏంటంటే కేవైసీ చేపియాలి. కేవైసీ మీ రేషన్ కార్డు కేవైసీ చేపియకపోయినా, ఆధార్ కార్డు కేవైసీ చేపియకపోయినా మీకు రైతు భరోసా హోల్డ్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. తర్వాత దీంట్లో ఇంకోటి ఏం తెలుసా? మీ ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఫోటోని మీరు అప్డేట్ చేపియాలి. అప్డేట్ ఇమీడియట్లీ చేపియాలి. ఫస్ట్ ఆధార్ సెంటర్కి పోర్రి, ఆధార్ సెంటర్ పోయి మీ ఆధార్ కార్డు అప్డేట్ చేపియరి. ఎప్పుడో 90sలో దిగిన ఫోటో ఇప్పటిదాకా ఉన్నాయి ఇంకా ఆధార్ కార్డులా పాతకాలం ఫోటో ఉంటుంది. ఇప్పుడు నువ్వేమో గడ్డాలు వచ్చినాయి, మీసాలు వచ్చినాయి, జుట్టు వస్తుంది. ఎప్పుడో పాతకాలం చిన్నప్పటి ఫోటో ఉంటుంది ఆధార్ కార్డులో, ఆయన చూస్తే గుర్తుపట్టే పరిస్థితి ఉండదు. అట్లా కూడా ఆధార్ అప్డేట్ చేపియాలి, కేవైసీ చేపియాలి, పట్టా పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ ఉండాలి, రేషన్ లింక్ ఉండాలి, ఇవన్నీ లింక్ ఉండాలి. అన్ని లింకులు పెట్టుకోరు, ఎందుకంటే ఇప్పుడు అన్ని కొత్త కొత్త రూల్స్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నది Congress ప్రభుత్వం. తర్వాత దీంట్లో కొన్ని లింకులు కూడా కనబడుతున్నాయి. ఏం తెలుసా? ఈ 42 లక్షల మంది రైతులు అంటే కేవలం 20 గుంటలు, ఎకరం, 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎవరైతే 42 లక్షల మంది ఉన్నారో, ఈ 42 లక్షల మంది రైతులలో వ్యవసాయం చేసేటటువంటి రైతులు ఎంతమంది, వ్యవసాయం చేయనటువంటి రైతులు ఎంతమంది క్యాలిక్యులేట్ చేస్తున్నారు. ఒకవేళ ఈ 42 లక్షల మంది రైతులల్లా ఒక ఆయన పేరు మీద, నా పేరు మీద అనుకుందాం, తిరుపతి, నా పేరు మీద 2 ఎకరాల భూమి ఉంది. 2 ఎకరాలు అంటే నాకు ఎన్ని పైసలు రావాలి? 6,000 6,000 12,000 రూపాయలు రావాలి రైతు భరోసా. ఎందుకంటే 2 ఎకరాలకు 12,000 కదా, ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 12,000 రూపాయలు రావాలి. పుసుక్కున దీంట్లో నేను ఎకరమే పంట పండించి ఎకరం బీడు పెట్టింది అనుకో, బీడు మీన్స్ ఒక ఎకరం నాకు ఇప్పుడు దాదాపు 6 నెలల కంచెలు బీడు పెట్టి ఏం పండిస్తలేను, అంత ఖాళీగా ఉందనుకో, దీన్ని క్యాలిక్యులేట్ చేసి ఈ ఎకరం క్యాన్సిల్ చేసి పంట పండించేటటువంటి సాగు చేసే భూమికి రైతు భరోసా ఇవ్వచ్చు. ఇట్లా కూడా Congress ప్రభుత్వం లాజిక్తో ముందుకు పోతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుస్తలేదు, శాటిలైట్ సర్వేలు జరుగుతున్నాయి. తర్వాత ఎవరైతే మీ దగ్గర సెక్రటేరియట్ ఉంటారు కదా, మీ ఊళ్ళే గ్రామ పంచాయతీ లేదు కదా, ఇప్పుడు సర్పంచ్ లేడు కదా, సర్పంచ్ లేడు కాబట్టి సర్పంచ్ ప్లేస్లో గవర్నమెంట్ సెక్రటరీ ఉంటారు మీ దగ్గర. ఆ సెక్రటరీ మొత్తం కూడా అంతా వెరిఫై చేస్తున్నాడు, ఎవరు పంట ఎంత, ఎవరెవరు పంట పండిస్తున్నారు, ఫలానా ఆయన పేరు మీద 5 ఎకరాలు ఉంటే దాంట్లో ఎంత పంట పండుతుంది, ఏం కథ అనేది మొత్తం డేటా తీస్తుండు. ఆ డేటా ప్రకారమే మీకు రైతు భరోసా రావచ్చు. 2 ఎకరాల భూమి ఉండి ఎకరంలో పంట పండించి ఎకరం బీడు పెట్టిరు అనుకో, బీడున్నటువంటి పంటకు రైతు భరోసా రాదు, సాగు చేస్తున్నటువంటి పంటకే వస్తుంది. ఇది ఒక కొత్త అప్డేట్ వస్తుంది. మళ్ళా రకరకాలుగా Congress ప్రభుత్వం ఒక కీలకమైన అంశాన్ని తెరపైకి తెస్తారు. కానీ ఓవరాల్గా మాట్లాడుకుంటే 5 ఎకరాల లోపే రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. అది కూడా ఇప్పుడు 2 ఎకరాల లోపు ఫస్ట్ విడత 2 ఎకరాల లోపు రైతు భరోసా ఇస్తే, తర్వాత సెకండ్ విడత వచ్చేసి మ్యాక్సిమం 3 ఎకరాల లోపు సెకండ్ విడత ఇవ్వచ్చు, 3 ఎకరాలు లేదా 4 ఎకరాల లోపు సెకండ్ విడత ఇవ్వచ్చు. ఇక థర్డ్ విడత వచ్చేసి 5 ఎకరాల లోపు థర్డ్ విడత ఇవ్వచ్చు. 3 విడతలుగా, ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత. అంటే పాత ఎప్పుడైతే పాత పద్ధతులలో మొన్న ఇచ్చినటువంటి రైతు భరోసా ఎట్లయితే 6 నెలల కింద ఇచ్చిర్రో ఇప్పుడు కూడా గట్నే ఫస్ట్ విడత 2 ఎకరాల లోపు, రెండో విడత 3 ఎకరాలు లేదా 4 ఎకరాల లోపు, మూడో విడత 5 ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ఉన్నారట. ఇక బడ్జెట్ కూడా తగ్గించిర్రు, ఏమనంటే kcr అప్పు చేసిండని చెప్పి చెప్పే కార్యక్రమం చేస్తుర్రు. ఇక పంట బోనస్ వచ్చిందా రాలేదా మీరే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే కౌలు రైతులకు పైసలు మీరే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎందుకంటే అన్ని మీకే తెలుసు Congress ప్రభుత్వం వచ్చినాక ఎట్లుంది ఏం కథ అనేది. ఏమైంది? అదే చెప్తున్నా, రైతు బోనస్ 500 రూపాయలు కింటానికి బోనస్ ఇస్తా అని చెప్పారు, అదేందో అర్థం కాలే. మార్కెట్ తీసుకోపోతే వడ్లు కొనే పరిస్థితి లేదు, చాలా దారుణమైన సిచ్యువేషన్ ఉంది బయట. రైతులు మొర్ర మొర్ర మొత్తుకుంటారు, ఇబ్బంది పడుతున్నారు రైతులు. మరి ఏందో అర్థమైతలేదు ప్రభుత్వం కథ, ప్రభుత్వ వ్యవహారం ఏందో అర్థమైతలేదు. ఏమనంటే kcr అప్పు చేసిండు కదా, ఒక్కటే ముచ్చట వస్తుంది అంతే, kcr అప్పు చేసిండు, kcr అప్పు చేసిండు, అప్పు చేసిండు. ఇప్పుడు వడ్లు కళ్ళల కాడికెళ్ళి తీసుకొస్తుర్రు, కళ్ళల కాడికెళ్ళి వడ్లు తీసుకొస్తుర్రు, వడ్లు ఎండబెడుతుర్రు, వడ్లు బత్తాలు నింపుతుర్రు, రెడీ పెడుతుర్రు. ఇప్పుడో చేసుకోపోతారో రేపో చేసుకోపోతారో, వచ్చి వేసుకోపోతే అమ్ముకుంటా అని చెప్పి రకరకాలుగా రైతులు ఎదురు చూస్తుర్రు. కానీ ఎవడు వచ్చే పరిస్థితి లేదు. మొత్తం పంట అంతా చేతికొచ్చిన తర్వాత వర్షం పడి నానిపోయినాక వస్తుర్రు, అయ్యో పాపం నీ పంట తీసుకోపోతే అయిపో కదా మొన్ననే అని చెప్పి. మరి మొన్నటిదాకా ఏం చేసి తీసుకోవచ్చు కదా, ఇట్లా డిలే చేస్తుర్రు.
కొనుగోలు కేంద్రాలు కూడా అంత ఆగమాగం పరిస్థితి. గవర్నమెంట్ కరెక్ట్ హ్యాండిల్ చేసే సిచ్యువేషన్ లేదు. రైతులకు రకరకాల బాధలు ఉంటాయి. కానీ దీంట్లో ఒక విషయం మంచి నిర్ణయమే, 5 ఎకరాల లోపు రైతు భరోసా అనేది అద్భుతమైన నిర్ణయం. మరి నన్ను అడిగితే ఇప్పుడు 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతు ఆయన మిడిల్ క్లాసే, ఆయన మిడిల్ క్లాస్ అన్నట్టే. 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతు ఆయన మిడిల్ క్లాసే. 5-6 ఎకరాలు ఉన్నాయంటే ఆయనకి ఏమైనా ఇబ్బందా? ఏమి ఇబ్బంది లేదు కదా. 2 ఎకరాలు ఉన్నటువంటి రైతే మిడిల్ క్లాస్ ఉండడు, నిరుపేద కుటుంబానికి సంబంధించిన రైతే ఆయన. 2 ఎకరాలు ఉన్నాయంటే ఒక ఎకరంలో పంట పండవచ్చు, ఒక ఎకరంలో పంట పండకపోవచ్చు, ఇంకో ఎకరంలో పండవచ్చు. కాబట్టి సో మొత్తానికి సన్నకారు రైతులకు, చిన్నకారు రైతులకు రైతు భరోసా అందేటటువంటి అవకాశం కనబడుతున్నది. 2 ఎకరాల లోపు ఫస్ట్ విడత వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. సుమారు 42 లక్షల మంది, ఇది కొంత బ్రీఫ్గా వస్తున్నటువంటి లెక్క. మ్యాక్సిమం నాకు తెలిసే కొంత 48 లక్షల మంది ఉండొచ్చు, 48 లక్షల మంది ఉండొచ్చు. 90% రైతులు 2 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. 48 లక్షల మందికి రైతు భరోసా వచ్చే కార్యక్రమం కనబడతా ఉంది ఎలక్షన్ ముందు. మళ్ళీ ఈ ఫస్ట్ విడత కూడా సర్పంచ్ ఎలక్షన్ ముందు ఎందుకు ఇస్తున్నారో తెలుసా? ఓట్లు, ఎలక్షన్స్ వస్తున్నాయిగా. రైతు భరోసా ఎవరికి వస్తుంది? ఊళ్ళో ఉండేటటువంటి వాళ్ళకే కదా. వ్యవసాయం ఏడైతే ఊళ్ళోనే కదా, సిటీలో కాదు కదా. మరి Congress ఓట్లు కావాలి కదా, ఓట్ల కోసం రైతు భరోసా ఇప్పుడు ఎలక్షన్స్ టైంలోనే వస్తాయి అన్ని. రైతు భరోసా అయినా, పెన్షన్ అయినా, కళ్యాణ లక్ష్మి అయినా, లేకపోతే బతుకమ్మ చీరలు. ఇప్పుడు బతుకమ్మ చీరలు పెట్టారు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని పెట్టిర్రు. బతుకమ్మ చీరలు, బతుకమ్మ చీరలు కోటి మంది మహిళలకు కోటి బతుకమ్మ చీరలు స్టార్ట్ చేసిర్రు. ఇలా ఓపెనింగ్ చేసిర్రు చీరలు. ఇక అందరికి పంచుతుర్రు ఇక ఊళ్ళే మహిళా సంఘాలకు వాళ్ళకి వీళ్ళకి అందరికి ఇంటిమేషన్ చెప్పిర్రు. ఇక మీ ఊరికి వచ్చి ఇంటికి వచ్చి ఒక్కొక్క ఒక్కొక్క బతుకమ్మ చీర Congress పార్టీ లీడర్ వచ్చి ఇచ్చిపోతాడు. ఈ స్ట్రాటజీ ఏంది? సర్పంచ్ ఎలక్షన్. సర్పంచ్ ఎలక్షన్లో మాకు ఓట్లు పడాలి Congress కంటే, ఏం చేయాలా? రైతు భరోసా ఇవ్వాలి. అప్పుడు రైతులు ఏమనుకుంటారు, అబ్బా రేవంత్ మాకు రైతు భరోసా ఇచ్చిండు, రైతు భరోసా ఇచ్చినందుకనో మేము ఓట్లు వేయాలి. ఈ వర్షంలోకి రైతులు వస్తారు కదా. ఎలక్షన్ ముందు ఇది ఒక స్టంట్ లెక్క కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రైతులకు సంబంధించినటువంటి వ్యవహారం ఇది. మాక్సిమం ఎలక్షన్ ముందే ఫస్ట్ విడత రైతు భరోసా వచ్చే అవకాశం కనబడుతుంది. 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా. మీకు ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఏదైనా సమస్య ఉంటే, ముఖ్యంగా మీకు ఏ సమస్య ఉన్నా కూడా 9676873626 అనేటటువంటి ఈ నెంబర్కి నాకు ఒక ఫోన్ చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా టైంపాస్ ఫోన్లు చేయకుర్రి. మీకు ఏ సమస్య ఉన్నా ఈ నెంబర్కి నాకు ఫోన్ కాల్ చేయండి. మీరు పొద్దుగాల 10 గంటల నుండి సాయంత్రం ఎగ్జాక్ట్లీ 9 వరకు నేను మాట్లాడతాను. 10 గంటల నుండి 9 గంటల వరకు మీతో టచ్లో ఉంటా, మాట్లాడతా. ఎవరికి ఏం ఇబ్బంది ఉన్నా నాకు కాల్ చేయండి, ఖచ్చితంగా నేను రెస్పాన్స్ ఇస్తా. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా, ఏం ఇబ్బంది ఉన్నా డైరెక్ట్ మన ఆఫీస్కి రావచ్చు, ఆఫీస్లోనే మాట్లాడదాం, ప్రభుత్వ అధికారులతో కూడా డిస్కస్ చేద్దాం. ఏ సమస్య ఉన్నా మేము మీకు అండగా ఉంటాం. ఎప్పటి నుండో చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, 9676873626 అనే నెంబర్కి నాకు కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలకు పరిష్కారం చూపించే బాధ్యత నా వంతు నేను ప్రయత్నిస్తాను. Thank you so much. అందరికీ నమస్తే. ఇది రైతు భరోసాకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేట్. చూస్తూనే ఉండండి TR TV Telangana. అందరికీ నమస్తే. జై Telangana.